ఈ చెట్లు అయితే చాలా కాయలు అయితే ఉన్నాయి, చూడొచ్చు ఎలా తినేస్తున్నాయో పండిపోయిన తర్వాత పక్షులు అయితే. చాలా పనస చెట్లు ఉన్నాయి, కాకపోతే అవన్నీ కాయలు అయితే ఖతం అయిపోయి ఈ చెట్లో అయితే ఇంకా రెండు కాయలు అయితే మిగిలి ఉన్నాయి. ఇవి ఇంకా పండలేదు కాయలే. లాస్ట్ వీడియోస్లో చూపించుంటా మామిడి చెట్టు కాయలన్నీ అయితే అయిపోయాయి. మరీ పెద్ద చెట్టు అయితే కాదు, చిన్న చెట్టే చూడండి. Hi friends, welcome to our channel. ఈవేళ అయితే నేనైతే మా తోటకు వచ్చాను. మా తోటలో అయితే సీతాఫలం పళ్ళు అండ్ స్టార్ ఫ్రూట్స్ అయితే ఉంటాయి. అవి తీసుకెళ్దామని అయితే వచ్చాను. ఎన్ని దొరికాయి ఏంటనేది చూపిస్తాను మీకు ఈ వీడియోలో. చూడండి, ఆ చెట్టు దగ్గరికి అయితే వచ్చేసాం. చాలా పళ్ళు అయితే పండిపోయి పక్షులు అయితే తినేసి ఉన్నాయి. ఈ చెట్లు అయితే చాలా కాయలు అయితే ఉన్నాయి, చూడొచ్చు ఎలా తినేస్తున్నాయో పండిపోయిన తర్వాత పక్షులు అయితే. చూడండి, ఇదైతే స్టార్ ఫ్రూట్ చెట్టు. ఇప్పుడైతే అలా స్టార్ ఫ్రూట్ చెట్టు దగ్గరికి అయితే వచ్చాను. కాయలు అయితే ఉన్నాయి, కానీ అక్కడక్కడ ఉన్నాయి, మరీ ఎక్కువగా లేవు. ఈ కిందకుండా మీకు చూపిస్తా చూడండి, కింద ఎన్ని పడిపోయి ఉన్నాయో. ఇవే స్టార్ ఫ్రూట్ చెట్టు. ఈ కొమ్మలో అయితే చాలా కాయలు ఉన్నాయి. మిగతా చెట్టు మొత్తం చాలా తక్కువగానే ఉన్నాయి, కానీ ఈ కొమ్మలో మాత్రం చాలా ఎక్కువైతే ఉన్నాయి. ఇవి గ్రీన్ కలర్, ఈ ఆకులు గ్రీన్ కలర్ వల్ల మీకైతే సరిగ్గా కనిపించకపోవచ్చు, కానీ చాలా కాయలు అయితే ఉన్నాయి. ఒక కాయనైతే తీద్దాం. టేస్ట్ అయితే పుల్ల పుల్లగా తీపి తీపిగా చాలా బాగుంటుంది. చూడడానికి అయితే స్టార్లా ఉంటుంది. కట్ చేసిన తర్వాత ఇంకా కట్ చేస్తే స్టార్ లాగా అయితే ఇంకా క్లియర్గా కనిపిస్తుంది. అందుకే స్టార్ ఫ్రూట్ చెట్టు అంటారు. ఫుల్ జ్యూసీ జ్యూసీగా ఉంటుంది ఇదైతే, చాలా బాగుంటుంది. డిఫరెంట్ టేస్ట్ అయితే ఉంటుంది ఇదైతే.
చూసారు కదా ఈ స్టార్ ఫ్రూట్ చెట్టు అయితే కొన్ని కాయలు అయితే కోసాను చూడండి, మరీ ఎక్కువ కోయలేదు, ఇన్నే కోసాను. ఇవైతే ఇప్పుడైతే ఇంటికి పట్టుకొని వెళ్తాను. మా తోటలో అయితే ఇక్కడ ఒక పనస చెట్టులో పనసకాయ అయితే ఉంది. చాలా పనస చెట్లు ఉన్నాయి, కాకపోతే అవన్నీ కాయలు అయితే ఖతం అయిపోయి ఈ చెట్లో అయితే ఇంకా రెండు కాయలు అయితే మిగిలి ఉన్నాయి. ఇవి ఇంకా పండలేదు కాయలే. అండ్ ఇదైతే రేంగ్ చెట్టు, ఇంకా ఫ్లవరింగ్ ఏం రాలేదు. ఇది మీకు లాస్ట్ వీడియోస్లో చూపించుంటా. మామిడి చెట్టు కాయలన్నీ అయితే అయిపోయాయి. ఇదంతా మొత్తం జీడి తోట. జీడి తోట మధ్యలో ఇలా ఏవైనా చెట్లు అయితే ఉడుసుకొని ఉంటాం. అండ్ ఇక్కడ కూడా ఇంకో సీతాఫలం చెట్టు అయితే ఉంది. కాయలు కూడా ఉన్నట్టున్నాయి. మరి పెద్ద చెట్టు అయితే కాదు, చిన్న చెట్టే చూడండి. కాయలు అయితే ఎన్ని ఉన్నాయో, కానీ ఇందులో ఏ కాయలు అయితే సరిగ్గా ముదరలేదు. ఇలాంటి విలేజ్ కంటెంట్ కనుక మీకు ఇష్టమైనట్లయితే ఈ వీడియోని లైక్ అయితే చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.